జయశంకర్. అందరికీ నమస్కారం అండి. గృహయోగి ధర్మారం. నిన్న రోజు మనం గజాలకు సంబంధించిన కాన్సెప్ట్ చెప్పాం. ఆ కాన్సెప్ట్లో భాగంగా దానికి సంబంధించిన ప్రమాణ విషయాలన్నీ కూడా చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే, కామేశ్వర వాస్తుదర్పణంలో ఇక్కడ పదగణితం ఎలా తీసుకున్నారు, ఆయాది పదగణితం అన్నది మీరు ఒకసారి గమనించండి. 30 గజాల 2 పాదాల ఒక వీసాన్ని తీసుకున్నారు. అంటే గజాల తర్వాత వచ్చే ఫ్రాక్షన్ పార్ట్ ఏదైతే ఉందో దీన్ని వీళ్ళు ఏం చేసుకున్నారంటే పాదాలు వీసాలుగా చేసి గణితాన్ని సౌలభ్యం, గణిత సౌలభ్యం కోసం చేశారు. ఇప్పుడు ఇందులో గజాలు పాదాలు వీసాలుగా చేశారు కదా, ఇది ఆల్రెడీ మార్కెట్లో దొరుకుతుంది అన్నమాట పుస్తకం. సో ఇక్కడ గృహయోగి ఏం చేసిందన్నది మీరు ఒకసారి చూడండి. కామేశ్వర వాస్తుదర్పణంలో ఆయం ఇచ్చేసి 30 గజాల 2 పాదాల ఒక వీసానిగా ఇచ్చారు. మనం ఏం చేసామంటే గృహయోగి ఆయ సర్వస్వం ప్రత్యేకమని ఇక్కడ మనం ఏం చేసామంటే ఈ విధానాన్ని మనం ఇంకొంచెం సులభతరం చేసాం. గణితం మొత్తం కూడా గజాలు, తర్వాత పాదాలు చేసాం, ఆ తర్వాత వీసాలు చేసాం, వీసాల్ని కానుగలు చేసాం, కానుగల్ని సిరలు చేసాం. అంటే ఇక్కడ గణితాన్ని పూర్తిగా సులభతరంగా అర్థం చేసుకోవడానికి మనం 5 భాగాలుగా చేసామన్నమాట. సో ఇది ఈ పుస్తకం, ఒకవేళ పుస్తకం కావాలంటే ఈ పుస్తకం కేవలం గృహయోగి దగ్గర మాత్రమే లభిస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఇప్పుడు గృహయోగి ఇచ్చినటువంటి అంశాలు మీకు ఎక్కడా దొరకవు. సో ఇలాగ మనం దీన్ని కొంచెం ఇంప్లిమెంట్ చేసామన్నమాట. దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మనం వీటికి 8 రకాల కొలతల్ని కూడా యాడ్ చేయొచ్చు అనమాట. అది యాడ్ చేస్తే ఎలా ఉంటుందన్నది మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇంకొకటి చూడండి. ఇప్పుడు ఇక్కడ పదం వచ్చేసి 34 3/4 ఇచ్చారు. ఇక్కడ పదం అంత మీకు ఇక్కడ అంతా డ్రాయింగ్ అంతా బ్లూ మార్క్ ఒకసారి గమనించండి. సో దీనికి సంబంధించిన వివరం చూడండి. ఇక్కడ ఆయం వచ్చేసి 34 గజాల 3/4 వీసాలకి గణితం చేసి ఇచ్చారన్నమాట ఈ పుస్తకంలో. ఇక్కడ గృహయోగి ఆయ సర్వస్వం ప్రత్యేకమైన మన పుస్తకంలో మనం ఏం చేసామంటే ఈ గజాలు వీసాలు దగ్గర ఆగకుండా గజాలు వీసాలు కానుకలు సిరలు చేసాం. అంటే ఇంకా గణితాన్ని సులభీకృతం చేసాం, అంటే సులభం చేసాం. ఇక తర్వాత ఇంకొకటి చూడండి. ఇక్కడ చూడండి, ఇది గృహవాస్తు శిరోమణి అనే పుస్తకం. ఇక్కడ పదం మీరు గమనించినట్లయితే 21 గజాల 13 వీసాలు అని ఉంది. బాగా గమనించండి. పైన వెడల్పు కొలతలు కూడా ఇచ్చారు, అది కూడా మేము మార్క్ చేసి పెట్టాను. 5 గజాల 7 వీసాల ఒక కానుక అనమాట. సో వీళ్ళు గణితం మొత్తం ఇలాగ చేశారంట ఈ పుస్తకంలో. సో దీన్ని మనం ఏం చేసామంటే ఇంకొంచెం సరళీకృతం చేసాం. మీరు ఒకసారి గమనించండి. స్ఫుటగణిత ప్రకాశిక ఇక్కడ పొడవు గజాలు 5 7 1 కానుగలు 22 13 అన్నది ఆయపద గణితం అన్నమాట. సో దీన్ని మనం ఏం చేసామంటే గృహయోగి ఆయ సర్వీస్ ఇది గజాలు వీసాలు కానుకలు కాకుండా ఇంకా మనకి యాక్యురేట్గా రావాలని సిరల దగ్గరికి తీసుకెళ్ళాం. దాన్ని సిరల నుంచి విసిరల వరకు వెళ్ళాం. అంటే దాంట్లో కూడా ఇంకా ఫ్రాక్షన్ పార్ట్ని మనం ఇంకా సులభకృతం చేయడానికి, అంటే గణితం ఇలా చేస్తే ఇంకా సులభం ఉంటుంది, ఆయాది పద గణితం చాలా యాక్యురేట్గా వస్తుంది అనమాట. సో దానికి మనం ఈ సరళీకృతమైన మెథడ్ని మనం మాత్రం చేసుకొని పెట్టుకున్నామన్నమాట. దీనికి సంబంధించిన పుస్తకాలు మన దగ్గర మాత్రమే కేవలం దొరుకుతాయి అన్నమాట. ఇంకొకటి చూద్దాం. ఇప్పుడు ఇందులోనే గజాలు వీసాలకు కూడా ఇచ్చారు. గజాలు వీసాలు కానుగలకు ఒక గణితం ఇస్తూ మళ్ళీ గజాలు వీసాలకి గణితం ఇచ్చారు. ఇక్కడ మనం కూడా ఇక్కడ ఏం చేసామంటే దీన్ని మనం ఇంకొంచెం సరళీకృతం చేసాం. గజాలు వీసాలు కానుగలు సిరలు విసరులు అంటే 5 భాగాలుగా దీన్ని మొత్తం కూడా మనం క్లారిటీగా చేయడం జరిగింది. ఇక్కడ గజాలు వీసాలు కానుగలు సిరలు విసరలు. సో ఇదనమాట మెథడ్లో మనం వెళ్ళాల్సిన మెథడ్ అనమాట. దీని ప్రకారం మనం ఇంకా సరళీకృతం చేసాం గణితాన్ని. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది జ్యోతిర్వాస్తు అనే పుస్తకంలో ఇచ్చినటువంటిది. ఇక్కడ క్షేత్ర పథకాన్ని ఏం చేశారంటే గజాలు తస్సులు వితస్సులుగా చేశారనమాట. సో ఇక్కడ మీకు మార్క్ కూడా చేశాను. దీన్ని మనం ఇంకో కొంచెం ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఇంప్లిమెంట్ చేసి ఏం చేసామంటే గజాలు తస్సులు వితస్సులు వరకున్న దీన్ని మనం ఏం చేసామంటే గజాలు తస్సులు వితస్సులు వివితస్సులు విసిరులని మనం ఇంకా కొంచెం సరళీకృతం చేసామన్నమాట. ఈ గణితాన్ని మొత్తం కూడా సరళీకృతం చేసాం. ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకున్నామో అవన్నిటికి కూడా మనం ఆయాది పదగణితం యాక్యురేట్గా ఇవ్వగలిగే దాన్ని తీసుకొచ్చుకున్నాం. ఎందుకంటే దీనికి సంబంధించిన స్ట్రక్చరల్గా మనము దీన్ని చేసుకున్నాం అనమాట. ఎవరైతే ఎందుకు ఇప్పుడు నేను ఈ వీడియో దీనికి సంబంధించిన విషయం అంతా చెప్తున్నాను, మీకు పుస్తకాల్లో సంబంధించిన విషయం అంతా చెప్తున్నా అంటే గజాలు అన్న కాన్సెప్ట్ అర్థం కావాలంటే బాగా గుర్తుపెట్టుకోండి. మేము గజాల్లో ఆయం కడతామంటే ఇక్కడ ఆయం అన్న ఇక్కడ చూడండి, ఈ వరస మొత్తం నేనేమీ పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు అంటే ఆయాన్ని గజాల్లో చేసినప్పుడు పొడవు గజాలెంత వెడల్పు గజాలెంత, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చేసే వాళ్ళే వాస్తు సిద్ధాంతి అని మనం చెప్పచ్చు అనమాట. ఇవి చేయకుండా పొడవు ఇంటూ వెడల్పు వేసి మనం 9తో మేము గజాలు చేసామంటే అది కరెక్ట్ కాన్సెప్ట్ కాదనమాట. ఆ కాన్సెప్ట్కు సంబంధించిన కాన్సెప్టే ఇది. ఇక్కడ మనం ఏం చేసామన్నది బాగా గుర్తుపెట్టుకో. ఇక్కడ నేను అందుకే ఆయం అన్నది ఇవ్వలేదు. మీరు ఎవరైనా సరే గజాల్లో మాత్రమే మేము ఆయాది పదగణితం కడతామన్న వాళ్ళు పొడవు గజాలంతా వెడల్పు గజాలంతా నేనే ఇచ్చాను. సో మీరు దీనికి ఆయాది పదగణితం చెప్పండి చాలు. అప్పుడు మీరు దీనిపైన అంటే గజాలు అన్న కాన్సెప్ట్ పైన మీకు ఎంత మాత్రం ఐడియా ఉందన్నది మీరు పెట్టిన గణితాన్ని నేను యూట్యూబ్లో కూడా పెడతాను. అందులో తప్పుల్ని కూడా నేను ఒక బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. తప్పుంటే అందులోని సరిదిద్దుకోవడానికి గల అంశాలు చెప్తాను. లేదంటే మీరు కరెక్ట్గా చేయగలిగితే కరెక్ట్గా చేసినటువంటి విషయాన్ని కూడా మనం అందులో చెప్తాం అనమాట. ఎప్పుడు మనం ఎందుకు ఇంతగా క్లారిటీగా చెప్పాల్సి వస్తుందంటే, మన తెలుగు రాష్ట్రాల్లో లభించే పుస్తకాలు, ఆ పుస్తకాల్లో గజాల్ని అంటే ఆయాది పదగణితం ఎలా తీసుకున్నారు, గజాలు వీసాల్లోనూ, గజాలు వీసాలు కానగలు, మళ్ళీ గజాలు తసులు వితసులుగా తీసుకున్నారు. దానికి సంబంధించిన కాన్సెప్ట్ చాలామంది లేదు అనుకుంటుంటారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తూ ఉంటారు. మీరు బాగా గమనించండి, ఇందులో గణితం మొత్తం కూడా మనం ఇచ్చున్నాం. సో దాని ప్రకారం పుస్తకంలో ఉన్న గణితానికి మనకు తేడా ఏంటి, గృహయోగి ఏం ప్రత్యేకంగా ఇందులో ఇచ్చిందన్నది కూడా మీకు ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను. బాగా మీరు ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని బాగా చూడండి, మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. గజాలన్న కాన్సెప్ట్ బాగా ఎక్కాలి అంటే ఆయా పదగణితం కూడా చేయాలంటే ఈ కాన్సెప్ట్ మొత్తం తెలిసి ఉండాలి. గజాలు, తసులు, వితసులు, వివిధసులు, విసరులు. ఇప్పుడు ఈ 5 రకాలైనటువంటి అంటే గజాలు తర్వాత వచ్చే పార్ట్ని 5 రకాల విషయాలతో గణితం చేయగలడం మామూలు విషయం కాదు. అది ఎంత కష్టమో నాకు తెలుసు. సో ఇవి ఎవరైతే దీన్ని బాగా అర్థం చేసుకుంటారో వాళ్ళు ఆయాది పదగణితం గురించి నిక్కచ్చిగా నిస్సందేహంగా మాట్లాడవచ్చు. మిగిలిన వాళ్ళు 2 పేజీలు, ఒక పేజీలో ఒక లైన్ చదివేవాళ్ళు దయచేసి వీటి గురించి ఎక్కువగా చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. సో మీరు మాట్లాడాలనుకుంటే ఇప్పుడు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఎవరైనా సరే టీవీలో డిబేట్కి మీరు ఏ టీవీలో డిబేట్కైనా రమ్మంటే వస్తాను. దానికి సంబంధించిన విషయం అంతా నేను అక్కడ లైవ్లో గణితం చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఒక పరీక్ష ఇది అనుకోండి, నేను పొడవు గజాలు ఇచ్చాను, వెడల్పు గజాలు ఇచ్చాను. ఇప్పుడు మీరు ఆయం అన్నది చెప్పండి చాలు. సో మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళ పేర్లతో కూడా చెప్తాను, కరెక్ట్గా ఉన్న వాళ్ళ విషయాన్ని కరెక్ట్గా ఉన్న విషయాన్ని కూడా చెప్తాను. ఒకవేళ ఎవరైనా తప్పు చేసి ఉంటే వాళ్ళు ఎక్కడ సరి చేసుకోవాలనే విషయం కూడా నేను గణితం చేసి చెప్తాను. సో మీకు ఈ విషయం క్లారిటీ వచ్చేసింది. క్లారిటీ రావాలనే ఉద్దేశంతోనే చేశాను ఇది. జయ జయశంకర. మనం ఇంకొక వీడియోలో ఇంకొక కొంచెంగా డెప్త్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. జయ జయశంకర. స్వస్తి.